Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి అరటికాయ బజ్జీ. ఈ బజ్జీ అనేది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లాగూ సమ్మరే కాబట్టి పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి రోజు తిన్నదే తినకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టుకోవచ్చు. చాలా సాఫ్ట్గాను కొంచెం క్రిస్పీగాను ఉంటాయి అన్నమాట. ఈ అరటికాయ బజ్జీ అనేది కూర అరటితో చేస్తారనే విషయం అందరికీ తెలిసిందే. ముందుగా అరటికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత అటు ఇటు ఎడ్జ్లు కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న కాయలన్నీ కూడా ఇదే విధంగా చేయాలి. మీరు తినేదాన్ని బట్టి, ఇంట్లో ఉన్న సభ్యులను బట్టి ఎన్ని కాయలంటే అన్ని కాయలు తీసుకోవచ్చు. అరటికాయని ఎడ్జ్లు కట్ చేసుకున్న తర్వాత వైట్ పార్ట్ కనిపించకుండా పై పైన పీల్ చేసుకోవాలి. లేదంటే ఇలా పీల్ చేసుకోకపోయినా సరే ఇలా పీస్ తీసుకోవచ్చు. అంటే మనం ములక్కాయలు పీస్ తీస్తాం కదా, ఆ విధంగా తీసుకొనైనా పెట్టుకోవచ్చు. ఈ అరటికాయలు అనేవి పీచు తీసిన తర్వాత, అంటే మనం వంకాయలు కనుక కనరెక్కినట్టు కనరెక్కి కొంచెం బ్లాక్ వస్తూ ఉంటాయి, అయినా కూడా నో ప్రాబ్లం. వాటర్లో ఉప్పు వేసుకొని మనం కట్ చేసిన స్లైసెస్గా కట్ చేసిన, చాలా సన్నగా కట్ చేసుకోవాలి స్లైసెస్. కట్ చేసిన స్లైసెస్ ఆ ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం మనం తీసుకున్న కాయలన్నీ కూడా అదే విధంగా ఉప్పు నీళ్ళల్లో వేసుకొని మళ్ళీ ఒకటికి రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పావు కిలో సుమారుగా శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత వరిపిండి కానీ, అంటే రెండు భాగాలు శనగపిండి తీసుకుంటే ఒక భాగం వరిపిండి కానీ మొక్కజొన్న పిండి వేసుకున్నాను నేను. అవైలబుల్గా ఉందని మొక్కజొన్న పిండి వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఉప్పు, కారము, హాఫ్ స్పూను సోడా ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. జీలకర్ర బదులు వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. మనం బజ్జీ వేయడానికి అనుకూలంగా వచ్చే వరకు చూసుకుంటూ కలుపుకోవాలి. స్లైసెస్కి పిండి అనేది అంటుకుంటుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా మరీ జారుడుగా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ విధంగా అనుకూలంగా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కళాయి అనేది కొంచెం ఫ్లాట్గా ఉంటే బాగుంటుంది. స్లైసెస్ అనేది ఒక్కొక్కటి డిప్ చేసుకుంటూ పిండిలో ఈ విధంగా ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోవాలి.
కూర అరటి ఉంటే కూర ఫ్రై చేసుకోవడమే కాకుండా బజ్జీలు, ఇంకా ఎల్లిపాయ కారం వేసుకొని చిప్స్ లాగా ఇలా ఎన్ని విధాలుగానైనా చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా అన్నీ వేసుకున్న తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఒక రంగు మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవాలి. చూసారు కదా, కలర్ఫుల్గా ఉండడమే కాకుండా తిన్నా కూడా అంతే రుచిగా ఉంటాయి. కొంచెం క్రంచీగా, కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అరటికాయ బజ్జీ అనేది. మీరు స్లైసెస్ అనేది కొంచెం పొడవుగానైనా కోసుకోవచ్చు, సైజ్ అనేది మీ ఇష్టం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి and thank you for watching.